చెప్పండి రవి గారు, అసలు పార్టీ పరిస్థితి ఎలా ఉంది నియోజకవర్గం వారీగా?
పార్టీ ఎప్పటి నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా తాడేపల్లిగూడెం అనేది తెలుగుదేశానికి కంచుకోటే. ఎందుకనంటే గతంలో మనం ఎప్పుడు చూసుకున్నా కూడా తెలుగుదేశం ఎక్కువ సార్లు ఇక్కడ గెలవడం జరిగింది.
అంటే సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే డబ్బులు ఎవరు అడుగుతారు?
ఏదైతే సొంతంగా ఇది నేను నా పొలం నేను తీసుకోవాలి, నేను కన్వర్షన్ చేసుకోవాలంటే ముందు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ అది ఇంకొకళ్ళు ముందెళ్ళి అయ్యగారిని కలవండి, అయ్యగారిని కలిస్తేనే మేము ఇక్కడ ఎంప్లాయీస్
నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ఇంకా చేరికలు పెరిగే అవకాశం ఉందంటారా రెండు పార్టీలకి?
అసలు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైసీపీ అనేది ఖాళీ.
మీకు
ఏదైనా పర్మిషన్ కావాలంటే డైరెక్ట్ గా మంత్రి గారి దగ్గరకో, ఎమ్మెల్యే గారి దగ్గరకో, లేదా ఎమ్మెల్యే కొడుకు యువనాయకుడి దగ్గరకో వెళ్ళి అక్కడ అపాయింట్మెంట్ తీసుకుని అక్కడ ఫీజు కట్టేసి డైరెక్ట్. ఇందులో ఎవరిని నన్ను కాదు, వైసీపీ నాయకుల్ని అడిగినా, తాడేపల్లిగూడెంలో ప్రజలందరినీ అడిగినా ఇది డైరెక్ట్.
ఏంటి క్యాంప్ ఆఫీస్లో డబ్బులు తీసుకున్నారు?
ఆ డైరెక్ట్, ఇంకా సమస్య లేదు అసలు. అందులో నా లేఅవుట్కి అయితే ఎంత, నాన్ లేఅవుట్కి ఎంత ఎంత, అదే అపార్ట్మెంట్కి అయితే ఎంత, టీడీఆర్ కుంభకోణం, అసలు ఎన్ని జీవీ మాల్లు, ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కొన్ని సంవత్సరాలు మానేశారు.
మీరు నిరూపించే ప్రయత్నం చేయాలి కదా.
మేము నిరూపించడం డైరెక్ట్గా కోర్టులో వేసాం, ఇవన్నీ జరుగుతున్నాయని.
ఇవాళ హైకోర్టు
కొంతమంది ఎంప్లాయీస్ ఎప్పుడు కోర్టు ముఖం ఎరగనోళ్ళు ఇవాళ హైకోర్టు చుట్టూరు, విజయవాడ హైకోర్టు చుట్టూ తిరిగే భాగ్యాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం కలగజేసింది.
పోలీస్ వ్యవస్థ కూడా అలా పనిచేస్తుంది అంటారా? ఎందుకంటే
అసలు పోలీస్ అనేవాళ్ళు వాళ్ళ సొంత మనుషులాగానే తయారయ్యారు. పోలీసు వాళ్ళు వచ్చి కేసు వేసి నీ మీద కేసు పెట్టాం, నీ ఇంటికి వస్తున్నావు, నువ్వు ఉండు బాబు, ఫార్టీ వన్ నోటీస్ సంతకం పెట్టేసి వెళ్ళిపో బాబు అంటే అది కేసు అంటారా? బాబ్జీ గారిని, బొలిశెట్టి సీని గారిని, వీళ్ళందరినీ, గొర్రెల శ్రీధర్ గారిని, వీళ్ళందరినీ కూడా అధికారం మారాక వాళ్ళ మేము ఊరుకోం కదా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఒకటి చేస్తే మేము ఒకటిన్నరన్నా చెయ్యాలి కదా.
చీరాల్లో
బ్రాందీ షాపుల్లో తినేయటం అసలు ఇందులో ఏదులో వదిలేరు.
అంటే బ్రాందీ షాపులు ప్రభుత్వ బ్రాందీ షాపులు కదా,
ప్రభుత్వ బ్రాందీ షాప్ ఏదైతే బార్స్ ఉన్నాయో ఆ బార్ను సిండికేట్ చేసేసి నీకు రావాలంటే నాకు కోటి రూపాయలు ఇవ్వాలి, లేకపోతే మీకు ఇక్కడ లైసెన్స్ రాదు.
అది కాదు,
ఎక్స్చేంజ్ వాళ్ళు ఇవ్వాలి, ఆ ఎక్స్చేంజ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలంటే ఇక్కడ అయ్యగారికి మూటలు అందాలి.
లాభం కోసం చేస్తున్నారు తప్ప
మూటలు అంతేనే ఈ రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ చేసింది ఏమీ లేదని మేము వాళ్ళకి ఒకటే సవాల్ చేసాం.
పని చేసామన్నారు. చంద్రబాబు
మేము పోన్లే మేము మేము తినేసాం, మా మీద ఎంక్వైరీలు పెట్టారు, ఏదైనా ఒక ఎంక్వైరీ అయినా నిలబడిందా? సరే మేము చేయని డెవలప్మెంట్ మీరు ఏదైనా చేసి చూపించండి. ఇప్పుడు మేము సరే రాజశేఖర రెడ్డి కొడుకు ఒక అవకాశం అని చెప్పేసి అవకాశం ఇచ్చారు తప్ప ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేయలేదని కాదు, చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేయడని కాదు.
చెరువు చేస్తాం,
ఒక అవకాశం కుర్రోడు కదా ఒక అవకాశం అని ఇచ్చారు. ఆ అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకోవాలి.
ఇప్పుడు ఉన్న మీకున్న అనుభవంలో ఇప్పుడు సడన్ గా ఎన్నికలు జరిగితే టీడీపీకి ఎటువంటి టీడీపీ జనసేనకి ఎటువంటి విజయావకాశాలు ఉంటాయి?
అతను అలా ఊహించరు, ఎవరు ఊహించలేని ఊహించని రీతిలో మెజార్టీ అయితే వస్తుంది.